జై శ్రీరామ. నటరాజ స్తుతి. నాలుగు వేదాలు నీ నాట్య శోభనెప్పుడు ప్రస్తుతించును శివా పరవశించి. బ్రహ్మ విష్ణాదులు నీ పద నర్తనము చూచి మురిసిపోదురు కదా గరళకంఠ. ఇంద్రాది దేవతలెల్లరు నీ నాట్య భంగిమల్ తిలకించి ప్రస్తుతింప సకల లోకము గూడి జగదీసు నాట్యమున్ అవలోకము చేసి హర్షమందా. ఎన్ని జన్మల పుణ్యమో ఎరుగనయ్యా, ఇన్ని నాళ్లకు కనులార ఇచ్చదీరా. స్వామి నాట్యంబు చూడనింకేమి వలయు, తనువు నిలువెల్ల పులకించి ధన్యమయ్యా. ఏ మా రూపము స్వామి నా మానస వీధి నందు నర్తించే, నీ మోమును చూడంగ వెనుక జన్మల నా పుణ్యమేమో పన్నగాభరణ. హరుని కొలిచిన శుభముల నందవచ్చు, శివుని స్మరణయే నిత్య సంజీవియగుచు. భవుని పదములు చేరెడి పదములు చూపు, జయము కలిగించు మృత్యుంజయుని చేర్చు. జై శ్రీరామ.